ఇవేంటియో తెలుసా ఫ్రెండ్స్ మీకు? కొంతమందికి తెలియదేమో, కొంతమందికి బాగా తెలుసు. ఇంతకుముందు ఇవి లేనిదే కూరలు పులుసులు పెట్టేవాళ్ళు, చేసేవాళ్ళు కాదు. ఇవి వేస్తేనే పులుసు పెట్టేవాళ్ళు కూరలు. ఇప్పుడు కర్రీసు కర్రీ అంటారు. పులుసు కూరలు ఏమైనా పులుసు పెడితే పులుసు అనేవాళ్ళు. ఆ పులుసులో ఈ తప్పనిసరిగా వేసేవాళ్ళు. ఏంటి ఇవి? గసగసాలు చాలా టేస్ట్ ఉంటాయి కదా. ఇవి వేస్తే కూడా సూపర్గా ఉంటుంది కదా, బాగా మంచిదని, చలవ ఉంటుంది, ఏ కూర తిన్నా వేడి లేకుండా. పిల్లలకు కూడా కొంచెం నానబెట్టి నూరి, చిన్నపిల్లలకు నానబెట్టి నైట్ పొద్దున్నే నూరి పోస్తే మోషన్స్ అట్ట అయినప్పుడు, వేడి అయినప్పుడు కూడా తగ్గుతాయండి ఇవి గసగసాలు. చూడండి, పిల్లలకు కూడా వేయచ్చు బాగా నానబెట్టి, ఇప్పుడు మంచిది. నమస్తే.